ఎంత సంపాదించినా ఎంత సాధించినా తోబుట్టువులు రక్త సంబంధికులు కలిసి ఉండకపోతే, ఒక కడుపును పుట్టిన బిడ్డలు కలిసి ఉండకపోతే అమ్మా నాన్నకి అది ఎంత దుఃఖకరం, చాలా బాధాకరం. ఏదో ఒక సిచ్యువేషన్లో కలుస్తుండాలి, కలుపుకుంటూ ఉండాలి, ఒకరి కోసం ఒకరు కనిపెట్టుకుని ఉండాలి, ఒకరినొకరు చూసుకుంటూ ఉండాలి. కొన్ని కుటుంబాల్లో చాలా అసలు ఏంటి అసలు అన్నదమ్ములేనా అనిపిస్తుంది. చిన్న ఆర్థిక విషయాల కోసం, చిన్న చిన్న వివాదాల కోసం సంవత్సరాల తరబడి దూరం అయిపోతారు. వాళ్ళ పిల్లల్ని కూడా అలాగే దూరం చేసేస్తారు. ఏం దరిద్రం, ఏం పట్టుకుపోతామండి? దేవుడు మనకిచ్చిన ఆయుష్కాల దినంలో సమాధానాన్ని, ఐక్యతను కోరుకోవాలి, ప్రేమించాలి. నేను కోరునది సమాధానమే అన్నాడు దేవుని హృదయానుసారుడైన దావీదు. సమాధానపరచువారు ధన్యులు, వారి దేవుని కుమారులు అనబడతారు. దేవుడు సమాధానకర్త. సంఘములన్నిట్లో ఆయన సమాధానకర్త. ఒక సంఘ కాపరిగా నాకు దేవుడు అప్పగించిన చిన్న సంఘం అయినా అందరూ కలిసి ఉంటే నాకు అదొక ఆనందం. కలిసి వాళ్ళు ప్రార్థన చేసుకున్నా, కలిసి సువార్తకు వెళ్ళినా, కలిసి ఏదైనా ఒక కార్యక్రమం చేసినా ఆ ఫోటో నా ముందుకు వస్తే నాకు ఎక్కడ లేని పండుగ. ఏమండి, చాలా ఇది నాకు ఏదో సాధించేసినట్లుగా పొంగిపోతాను. అబ్బా, అందరూ కలిసి సువార్త చేస్తున్నారు, అందరూ కలిసి ప్రార్థన చేసుకున్నారు, అందరూ కలిసి నవ్వుకుంటూ ఆనందంగా సంతోషంగా ఉన్నారు. I felt very happy, rejoice. నేనే ఇలాగా ఆనందిస్తుంటే ప్రవక్తల ఆత్మలకు దేవుడైన ప్రధాన కాపరి ఆ సంఘములో ఎంత ఆనందిస్తాడో చూడండి. పరిశుద్ధాత్మ దేవునికి ఆనందం ఏంటో తెలుసా? ఐక్యత.